Hi friends, welcome back to our YouTube channel Prasad Family Videos. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామబ్బా. మరి మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. మరి ఈరోజు సురేఖ అయితే ఇంకా స్పెషల్గా మధ్యాహ్నానికి, మధ్యాహ్నం లంచ్కి, అంటే ఈరోజు సండే కాకపోతే మేము ఎమ్మిగనూరు వచ్చినాం ఇప్పుడు. కావాలంటే తీసుకురాపో, తీసుకురాపో స్వీట్లు, పుచ్చకాయ, మ్యాంగో అవల్ల తీసుకురా. సో ఫ్రెండ్స్, మా వీడియో ఎలా ఉందో ఖచ్చితంగా అయితే ఒకసారి లైక్ చేసి కామెంట్ చేయండి. అలాగే షేర్ చేయడం అస్సలు అస్సలు మర్చిపోకండి. సబ్స్క్రైబ్ మరీ మర్చిపోకండి. సో ఓకే ఫ్రెండ్స్, మరి చూద్దాం. సురేఖ, మేము ఎమ్మిగనూరు పోయి తీసుకొచ్చినవి ఇవి. మరి దీంతో ఏం చేస్తారో సురేఖ మాటల్లోనే కనుక్కుందామండి. మరి ఎక్కడక్కడ?
మరి పొద్దున కూర అయిపోయేదే. ఆ కూర అయిపోయేదే ఆ సలకల్లా, అందుకోసం మరి ఇప్పుడు నువ్వు తెచ్చిన ఆకుకూర ఇది.
వచ్చేపాటికి పిల్లలు ఉంటారు కదా, కొద్దిపాటి మటన్ తెచ్చింటిమి. అది వచ్చేపాటికి తినరు. మేము చిన్న అవసరం మీద ఎమ్మిగనూరుకి అయితే పోయినాము. వస్తూ వస్తూ మరి ఈ ఆకుకూర తీసుకొచ్చినాము. ఇంక అదే మాకు లేకపోతే గాన కష్టం ఉంటుండే.
మంచి పని చేస్తుంది. మరి ఇవి అయితే ఒక్కొక్క స్వీట్ ఒక్కొక్క రకంగా అండి. మరి ఇన్ని రకాలు ఎందుకంటే మరి మా చిన్న అబ్బాయి కోసం అయితే తెచ్చినాము.
అంటే ఇవి చాలా రకాలు ఉన్నాయి కదా.
స్వీట్ తినాలని చెప్పినారు వానికి. పసిరికలు అయినాయంటే వానికి ఇక్కడ కాల్పించుకొని వచ్చినారు.
అదే వాడు పండుకున్నాడు ఇప్పుడు. వాడు ఇంకా ఇప్పుడు పండుకున్నాడు. బాగా అన్నం తిని, మటన్ అన్నం తిని మా వచ్చేపాటికి.
ఇంకా ఇలా పసిరికలు అయిన వాళ్ళకైతే ఇట్లా కాల్పిస్తే బాగుంటది అని మాకెళ్ళి చాలా మంది అయితే కాల్పించుకొని వచ్చినాం అట్లా. బాగా అవుతుంది, ఖచ్చితంగా బాగా అవుతుంది అని వానికి కొద్ది కొద్దిగా జిలేబీ ఇంత, మైసూర్ పాక్ ఇంత, లడ్డు ఇంత, బెల్లం పుల్ల ఇంత, స్వీట్ మొత్తానికి ఇంత ఇంత.
స్వీటు. స్వీటు, హాటు, కారాలు, బురుగులు.
కారాలు, బురుగులు కొంచెం కొంచెం తినిపియాలని చెప్పింది అనుకో. ఇన్ని రకాలు మరి చూడండి, పుచ్చకాయ, మామిడికాయ, ఇన్ని రకాలు తెచ్చినారు. మరి మా ఆయన మా చిన్న అబ్బాయి కోసం తీసుకొని వచ్చినాం ఎమ్మిగనూరు పోయి. అది ఇంత, ఇది ఇంత, అది ఇది ఇంత. ఇప్పుడైతే ప్రస్తుతానికి మరి మామిడికాయ ఏం చేయాలో తెలియదు కానీ దీంతోనైతే
అది తినేదే చూడు మామిడి పండు.
తినేదైనా ఇది ఏం పనికిరాదు, ఇదైతే దుబ్బదు కదా, తినే కోటే పని చేసేది. దీన్ని జ్యూస్ చేద్దాం అనుకున్నాను నేను.
యాదాన్ని?
దీన్ని.
దాన్ని జ్యూస్ చేస్తావా? లేపు కాయ లేపు. ఎంత ఉంటుంది అది?
అంటే?
ఎన్ని కేజీలు ఉంటుంది అది? అమ్మనూరులోన ఒకటంటే కేజీ లెక్కలు అమ్ముతారు అది.
ఇది కేజీ లెక్క మేము ఇప్పుడు.
ఇవి కేజీ 30 రూపాయలు, 2 కేజీలు అది ఎంత ఉంటుంది రేట్ ఎంత దాన్ని?
ఇదే.
కేజీ 30 రూపాయలు. 1 కేజీ 30 రూపాయలు.
20 రూపాయలు పడింది.
1 కేజీ 30 రూపాయలు చెప్పేది ధ్యాస పెట్టుకున్నాను. 1 కేజీ 30 రూపాయలు.
ఇది 2 కేజీలు ఉంటుంది.
ఎంత?
60 రూపాయలు.
రైట్, రైట్. చప్పట్లు కొట్టండి అందరూ.
ఇది కరెక్ట్, ఇది 60 రూపాయలు ఇప్పుడు.
ఇప్పుడు 60 రూపాయలు అది.
ఊరుకున్నప్ప, 30 రూపాయలు ఇస్తే
బయట చూడు ఎట్లుండదు ఎండగా, సినిమా చూపిస్తా మామ అన్నట్లుండదు. 42 డిగ్రీలు ఎండ.
42 డిగ్రీలు.
మరి 42 డిగ్రీల ఎండ. నీకు ఆ ఎండలోన 20 రూపాయలకి, 30 రూపాయలకి కాయ ఇస్తారా దీన్ని, పుచ్చకాయని? ఎట్లంటే బాగుండదే?
వాళ్ళు ఇల్లు సన్ని నీరు తాగిదాం. సూపర్.
కడిగితివే?
కడిగితే.
కడుక్కుని కాసే తింటావా? రెడీ. ఇది ఆడబెట్టి పైన పుచ్చకాయ కోసేద్దాంలే ఇప్పుడు అన్నం తిని, అన్నం ఆకలి అవుతుంది. అయ్యేదినా? బాబా బాబా బాబా, సూపర్ చేసేవాలే కూర. పాలకూర అని మరి ఇది. పాలకూరను బాగా ఉల్లిగడ్డలు వేసి తాలింపులోనే వేసింది మరి ఆకుకూరని. పాలకూర కర్రీ తీసుకో. రైట్, ఇది.
పండ్లు భలే కోస్తాడు మా ఆయన మాత్రానికి. తినేవాళ్ళు కావాలా.
సూపర్ అబ్బా, పండు అయితే చాలా బాగుంటది. తిను. తిను, తీసుకో. పట్టు, తిను. తిను.
చిన్నోడా, ఓ చిన్నోడా, చిన్నోడా. ఒరేయ్, తీయగలరా? ఏం బాగా బలంగా.
అబ్బోయ్ అమ్మా, రసము కారుతున్నట్లేదు.
చిన్నోడా, తీయగలనా పండు?
చేయగలుగుతా. చేయగలుగుతా.
తీయగలనా?
ఇచ్చాడు.
ఏడు కదా అడుగు. అబ్బా.
ఏయ్, అంత పిచ్చకాల లోపలికి వేసుకో కడుపులోకి. మామిడి చెట్టు నాకు నా నోట్లో నుంచి. వేస్తాను. ఏయ్, ఏమిరా?
ఇంకా బిచ్చిడిసిలేవా?
బిచ్చిడిసిలేవు ఇంకా?
ఆహా.
ఏ అబ్బో.
బిచ్చిడిసిలేడు, కన్నంగా జుమ్కేసాడు ఆయన బిచ్చిడిసిలేడు. ఏమో
అమ్మో, ఏ.
చిన్నాడు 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 చిన్నాడు.
మామిడి పండ్లు, మామిడి పండ్ల వ్యాపారమా, కూరగాయల వ్యాపారమా?
మామిడి పండ్ల వ్యాపారం చేస్తాం అనుకున్నాను.
మామిడి పండ్ల వ్యాపారం.
ఇప్పుడు ఎండాకాలం పెళ్ళిళ్ళ సీజన్ బాగుంటుంది. ఎండకు ఎక్కడ వాడలేము కదా, ఇరువులు తీసుకుంటే మామిడి పండ్లు అమ్మితే బాగుంటుంది కదా. తెస్తావా?
తెస్తాను. ఆకుకూర బాగుంటుంది. అయినా వస్తే కాదు కూరలు తిని పరిసర.
పిల్లలు లేరా? అసలు కేజీ కూర ఎంత అవుతుంది?
గోంగూర పెట్టిన మాట.
నా తినలేదు నువ్వు లేని దానికి.
అయినా పర్లేదులే, పాలకూర పప్పు, పాలకూర కర్రీ సూపర్. ఏ రండి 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 రండి. ఏ రండి రండి రండి.
తెలదా నీకు?
ఏ బాగుండదురా.
ఈ పురుగులుంటే తింటామని బారేస్తుంది.
చూడు.
పెడతా.
నా.
విక్కీ. ఇది తమ్మునికి, అది నీకు.
బాయ్.
పో.